Hello ma'am, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, యాక్చువల్గా బీఎస్పీ పార్టీలో గెలిచిన కౌన్సిలర్లను బెదిరించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కడ, ఏంటి, అసలు ఏం జరిగింది?
అవునండి, ఇక్కడ మొన్న జరిగిన municipal elections Aliabad Medchal Malkajgiri district Aliabad ward member eighteen Guda Venkatesh, అదేవిధంగా మెదక్ జిల్లా వార్డ్ మెంబర్ సెవెంటీన్ అరుణ గారిని, వాళ్ళిద్దరూ బీఎస్పీ పార్టీ నుంచి గెలవడం జరిగింది. జరిగిన వెంటనే, గెలిచిన వెంటనే వాళ్ళు ర్యాలీలో పాల్గొనడానికి వాళ్ళు రెడీ అవుతుంటే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు కిడ్నాప్ చేయడం జరిగింది. మెదక్ జిల్లాలో మాత్రం వాళ్ళ అరుణ వాళ్ళ కొడుకు మాత్రం ర్యాలీ చేశాడు, కానీ అరుణ మాత్రం కనిపించకుండా చేశారు. అదేవిధంగా ఈ ఆలియాబాద్ లో కూడా గూడా వెంకటేష్ అనే వ్యక్తిని కూడా వాళ్ళు అదే విధంగా, అది మనం మీరు చూడొచ్చు, స్క్రోలింగ్ లో కూడా చాలా హైలైట్ అయిపోయింది. అంటే ఆ మెంబర్ ని కనీసం ఆ పోలీస్ వాళ్ళు కూడా ఇట్లా అంటే లాక్కొని రావడం, షర్ట్ జనిపోవడం, అంటే ఒక గెలిచిన అభ్యర్థిని ఎంత రెస్పెక్ట్ గా ఉండాలి. అలాంటి కాకుండా ఆడ ఒక తోపులాట జరిగింది. ఆ తోపులాట
ఇన్సిడెంట్ జరిగి ఎంతకాలం, ఎన్ని రోజులు అయింది?
ఆ జరిగి ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన రోజే అండి, ఎలక్షన్ రోజే వెంటనే అతను మాయం చేశారు. అది రాజ్యాంగానికి విరుద్ధంగా చేశారు. బీఎస్పీ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తిని వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళు హ్యాపీగా ర్యాలీ చేసుకోవాలి. అలా కాకుండా కిడ్నాప్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం. దీనిపైన మేము ప్రత్యేకంగా చర్య తీసుకుంటాం. బీఎస్పీ పార్టీ ఇది వాళ్ళని విడిపించే వచ్చే వరకు మేము మా నిరసనలు తెలియజేస్తూనే ఉంటాము. మేము రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశని మేము ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఈ రోజు అంటే రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా రాజ్యాంగాన్ని రక్షిస్తాం రక్షిస్తామంటే దేశమంతా తిరుగుతున్నారు, కానీ దానికి విరుద్ధంగా ఇక్కడ తెలంగాణలో రాజ్యాంగాన్ని పాత్ర వేసే పరిస్థితి జరుగుతుంది. కాబట్టి బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ దానికి మేము నిరసనలు తెలియజేస్తూ ఉంటామండి. జై భీమ్.
ఇద్దరు అభ్యర్థుల్లో ఇప్పటి వరకు ఒక అభ్యర్థి అయితే కనిపించకుండా చేశారని చెప్పేసి కూడా అంటున్నారు.
అవును,
మరి దానికి సంబంధించి బీఎస్పీ పార్టీ ఎటువంటి చర్యలు చేపట్టలేదా?
చేపట్టామండి. విప్ కూడా మేము పంపించాము. మెదక్ జిల్లా మున్సిపాలిటీ అక్కడ పంపించాము, ఆలియాబాద్ అక్కడ కూడా పంపించాము. కానీ అక్కడ రెస్పాన్స్ అయితే ఏ విధంగా లేదు. మేము ఆల్రెడీ కలెక్టరేట్ కూడా ఒక మేము ఒక లెటర్ కూడా ఇచ్చాము. మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాము.
యా మ్యామ్, ఏ విధంగా బీఎస్పీ పార్టీ నుంచి ఆ అభ్యర్థులకి సపోర్ట్ అనేది లభిస్తుంది?
మాది పూర్తి సపోర్ట్ ఉంటుందండి. ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా మా అభ్యర్థిని మాకు కాపాడుకునే దిశలో మేము ఎంతకైనా పోరాడతాం, తెగిస్తాం.
Thank you madam.
Okay.